మరణించిన లాజర్ను లేపడానికి వెళ్తాడు. యేసుక్రీస్తు పరిచర్యలో ఎన్నో మహత్కార్యాలు చేశాడు, ఎన్నో అద్భుత కార్యాలు చేశాడు. కానీ ఇలాంటి అద్భుత కార్యం అప్పటి వరకు చేయలేదు. ఆయన చనిపోయిన వాడు మాత్రమే కాదు, చనిపోయి 4 రోజులైందంట. 4 రోజులైన వారికి బాడీ ఎలాగుంటుందో తెలుసా అండి? శరీరము కుళ్ళిపోయి ఉంటుంది, బాగా ఉబ్బిపోయి ఉంటారు, చర్మము కూడా ఎండిపోయి ఉంటది, అప్పటికి పురుగులు కూడా వచ్చేసి ఉంటాయి. లాజర్ను లేపాలంటే ఏదో ఫ్రెష్ బాడీని లేపడం కాదు, అంత డ్యామేజ్ అయిన బాడీని తిరిగి ఆ ప్లేస్లోకి తీసుకొచ్చి మళ్ళీ మనుషుల్లాగా ఆయన బయటికి రావాలి. ఇప్పటి వరకు చేసిన అద్భుత కార్యాలన్నిటికంటే యేసుక్రీస్తు ఎప్పుడు ఎవరు చూడని అద్భుత కార్యము చేయడానికి ఆయన లాజరు సమాధి యొద్దకు వెళ్తున్నాడు. చూడండి, యోహాను రాసిన పత్రిక 11వ అధ్యాయం 33వ వచనం. లాజరు యొక్క సిస్టర్ ఏడ్చుకుంటూ వచ్చినప్పుడు ఆమె ఏడ్చుటయు ఆమెతో కూడా వచ్చిన యూదులు ఏడ్చుటయు చూచి కలవరపడి ఆత్మలో ఆత్మలో ఏం చేస్తున్నాడు?
కలవరపడి ఆత్మలో మూలుగుచు ఆత్మలో మూలుగుచున్నారు.
మూలుగుచున్నాడు. ఆత్మలో మూలుగుచున్నాడు. ఈ మూలుగు ఏడుపు కాదండి, ఈ మూలుగు ఏడుపు కాదు. ఎందుకంటే 35వ వచనంలో ఏం చూస్తాము? యేసు కన్నీళ్లు విడిచెను.
కన్నీళ్లు విడిచెను.
యేసు కన్నీళ్లు విడిచక ముందే మూలుగుచున్నాడంట. ఏంటి మూలుగు? రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 26వ వచనం. మనము యుక్తముగా ఎలాగూ ప్రార్థన చేయవల్లో మనకు తెలియదు, కానీ ఉచ్చరింప శక్యము కాని మూలుగులతో ఆ ఆత్మే మన పక్షమున విజ్ఞాపన చేస్తున్నాడంట.
విజ్ఞాపన చేయుచున్నాడు.
ఏంటి యేసుక్రీస్తు చేసిన మూలుగు? ఆయన మూలుగు ఆత్మ చేస్తున్న విజ్ఞాపన. ఆయన వెళ్ళక ముందు ప్రార్థన చేసుకుంటున్నాడు, ఆత్మలో ప్రార్థన చేసుకుంటున్నాడు, మూలుగులతో ప్రార్థన చేస్తున్నాడు. ఇలాంటి అద్భుత కార్యము ఎప్పుడు చేయలేదు. తర్వాత ఏడ్చాడు. దాని తర్వాత 37వ వచనంలో చూడండి, ఆయన మళ్ళీ వెళ్తుంటే అక్కడ ఉన్న వారందరూ కూడా యేసుక్రీస్తుని నిందిస్తున్నారంట. అరే, గ్రుడ్డివాడిని లేపాడు, ఇన్ని గానం చేశాడు, ఈ చనిపోయిన లాజర్ని ఎందుకు బతికించలేదు? 37వ వచనం చూడండి. వారిలో కొందరు ఆ గ్రుడ్డివాని కన్నులు తెరిచిన ఈయన ఇతనిని చావకుండా చేయలేడా అని చెప్పిరి. There is so much pressure to perform a miracle in that place. అద్భుత కార్యము జరిగించాలని there is a pressure. ఆయనపై ఒత్తిడి ఉంది. ఇంతకాలము అందరూ చూశారు, గుడ్డివాని లేపాడు కదా, చనిపోయిన వాడిని లేపాడు కదా, ఇప్పుడు 4 రోజులు చనిపోయిన లాజర్ని ఎందుకు లేపలేదు, చనిపోకుండా ఎందుకు అని ఈ మాటలన్నీ వినబడుతున్నాయంట ఆయనకి. యేసుక్రీస్తు దేవుడే, కానీ లోకంలోకి వచ్చినప్పుడు మనుష్య కుమారుడు, శరీరంలో ఉన్నాడు. మనలాంటి ప్రతి శోధన నుంచి ఆయన వెళ్ళాడంట. అందరు అంటున్నారు నువ్వు చేయగలుగుతావా లేదా అని. అప్పుడు కూడా ఆయన బలము సరిపోలేదు. మళ్ళీ 38వ వచనం, యేసు మరలా తనలో మూలుగుచు సమాధి యొద్దకు వచ్చెను. మరలా మూలుగుచున్నాడంట. ఏం చేస్తున్నాడు ఇప్పుడు? మళ్ళీ పరిశుద్ధాత్మ సహాయముతో ప్రార్థన చేస్తున్నాడు. ఎప్పుడైతే మనకు ఎలాంటి ప్రార్థన చేయడమో తెలియదో అప్పుడు ఆత్మ తానే మూలుగులతో ప్రార్థన చేస్తాడంట. అంటే యేసుక్రీస్తు జీవితంలో కూడా ఎప్పుడైతే ఆయన అద్భుతాలు ఆశ్చర్యాలు చేయాలో, గొప్ప కార్యాలు చేయాలో, శోధన జయించాలో పరిశుద్ధాత్మ యొక్క సహాయముతో ప్రార్థన చేశాడు. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, యేసు క్రీస్తు దేవుని నుంచి వచ్చిన కుమారుడైనా కూడా పరిశుద్ధాత్మ యొక్క సహాయము లేకుండా ఆయన ఏ కార్యము చేయలేదు. ఆయన జన్మించాడు, పరిశుద్ధాత్మతో బాప్తిసము పొందాడు, అభిషేకించబడ్డాడు, నడిపింపబడ్డాడు, పునరుత్థానికుడయ్యాడు. అలాగే ప్రార్థన కూడా ఆయన పరిశుద్ధాత్మ సహాయముతో చేశాడు.
చేశాడు.
ఇంతగా పరిశుద్ధాత్మ సహాయము యేసు క్రీస్తుకే అవసరమైతే ఈరోజు మనకు అవసరమా?
అవసరమే, అవసరమే.
అవసరమా? పరిశుద్ధాత్మ లేకుండా ఎలాంటి కార్యాలు చేయగలుగుతాం? అందుకే ఆయన శిష్యులతో ఏమంటాడంటే, 3.5 సంవత్సరాలు నేను మీకు ట్రైనింగ్ ఇచ్చాను, మీరు నా నుంచి అన్ని నేర్చుకున్నారు. అపోస్తుల కార్యం మొదటి అధ్యాయము 4వ వచనంలో ఏమంటాడంటే, ఆయన వారిని కలుసుకొని ఇలాగ ఆజ్ఞాపించను. ఎప్పుడు? ఆయన చనిపోయి తిరిగి లేచాడు.
లేచిన తర్వాత
యేసుక్రీస్తు సమాధిలో లేదు, తిరిగి లేచి వచ్చి వారితో చెప్తున్నాడు ఏంటంట, మీరు యెరూషలేము నుండి వెళ్ళొద్దు.
వెళ్ళక
అదేంటి? భూదిగంతం సేవ కోసం కదా మమ్మల్ని పిలుచుకుంది, యెరూషలేము నుంచి వెళ్ళొద్దంటున్నాడేంటి? ఇది చనిపోయి పునరుత్థానుడైన యేసు మాటలు. మీరు యెరూషలేము నుండి వెళ్ళక నా వలన వినిన తండ్రి యొక్క వాగ్దానము కొరకు కనిపెట్టుకొనుడి.
కనిపెట్టుడి,
యోహాను నీళ్లతో బాప్తిసం ఇచ్చాను, కానీ కొద్ది దినముల్లో మీరు పరిశుద్ధాత్మలో బాప్తిసము పొందెదరు.
బాప్తిస్మము పొందెదరని
అప్పుడు పరిశుద్ధాత్మ మీ మీదికి వచ్చినప్పుడు శక్తి నొందెదరు గనుక అప్పుడు మీరు యెరూషలేము, యూదయ, సమరయ భూదిగంతములకు సాక్షులై ఉంటారు అని చెప్తున్నాడు.
సాక్షులయ్యండి.
హల్లెలూయా, హల్లెలూయా.
ఆమేన్, హల్లెలూయా.
చప్పట్లు కొడతామా దేవునికి?
ఎస్, ఆమేన్, హల్లెలూయా.
3.5 సంవత్సరాలు బోధించాడు, అద్భుతాలు చూపించాడు. పేతురికి వల వేస్తే చేపలు ఎలాగ రావాలో చూపించాడు. ట్యాక్స్ కట్టాలంటే చేప నోట్లోంచి బంగారు నాణేలు ఎలా తీసుకురావాలో చెప్పాడు. ఆ ఉపవాస ప్రార్థనలు నేర్పించాడు, అన్నీ నేర్పించాడు. కానీ ఏమంటున్నాడు, ఆగండి, ఇప్పుడు మీకు కావాల్సింది ఇంకొకటి ఉంది, అన్నిటికంటే ముఖ్యం. థియాలజీ కాదు, బైబిల్ ఆది కాండం నుంచి ప్రకటన వరకు చదవడం మాత్రమే కాదు, ఒట్టి జ్ఞానం మాత్రమే కాదు, మీ అనుభవం మాత్రమే కాదు, అన్నిటికంటే మించి ఇంకొకటి ముఖ్యమైన వాగ్దానం మీకు కావాలి. అప్పటి వరకు మీరు సేవలోకి వెళ్ళొద్దు అంటున్నాడు. ఏంటది? పరిశుద్ధాత్మ దేవుడు. ఎందుకంటే పరిశుద్ధాత్మ దేవుడు మీ వద్దకు వచ్చినప్పుడు శక్తి వస్తుందంట. శక్తి అని చెప్పండి.
శక్తి.
ఎంతమందికి ఈరోజు శక్తి కావాలండి?
ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా. శక్తితో మనము కార్యాలు చేయాలి. మన సొంతంగా కార్యాలు చేస్తే అక్కడ ఫలితాలు ఉండవు. అందుకనే యేసుక్రీస్తు ఏమంటున్నాడు చూడండి, ఇవన్నీ కూడా నేను పరిశుద్ధాత్మ సహాయముతో చేశాను. ఈరోజు నేను వెళ్తుండగా మీకు కూడా అదే చెప్తున్నాను, ఇక్కడే ఉండండి. పరిశుద్ధాత్మ దేవుని శక్తిని పొందుకున్నప్పుడు భూదిగంతముల వరకు దేవుడు మిమ్మల్ని సాక్షులుగా వాడుకోబోతున్నాడు.
ఎస్, ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా. సో పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు మనకు ఇవ్వబడ్డాడు. పాత నిబంధనలో లేని గొప్ప వాగ్దానము నూతన నిబంధనలో ఏంటంట? పరిశుద్ధాత్మ దేవుడు.
దేవుడు.
అప్పుడైతే ఎవరికి అవసరం ఉందో ఆ సమయంలో వచ్చి వెళ్ళిపోయేవాడు. కానీ ఈ రోజు వస్తున్న వాగ్దానం ఏంటంటే, పరిశుద్ధాత్మ దేవుడు నీ కొరకు వచ్చినప్పుడు నీతో నివాసము చేస్తాడంట. హల్లెలూయా.